వచ్చి పేద బిడ్డలకు ఉద్యోగాలు రాకుండా చేసినోడు ఎవడో అడుగుతుంది. త్రీ వన్ సెవెన్ జీవో తీసుకొచ్చి ఉద్యోగస్తులు భార్య ఆదిలాబాద్ లో, భర్త అలంపూర్ కాడ, ఆల పుట్టిన కొడుకు అమ్మమ్మ ఇంటి కాడ. ఇది త్రీ వన్ సెవెన్ జీవో. ఈ జీవో తీసుకొచ్చినోడు ఎవడు? ఎవరు తెచ్చిరన్నా? కేసీఆర్ తెచ్చిండు. ఇప్పుడు ఏమంటారు? ఆ జీవోలు రద్దు కావాలంటే బీఆర్ఎస్ పార్టీ కోటేయన్నట. ఓ నాయన, ఇంకెవడ నమ్ముతాడు? ఇప్పుడు దొంగోడు వాచెత్తపోయినట్టేనా? కాబట్టి సోదరులారా, రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరు గెలిచినా పర్వాలేదట, ఒక్క తీన్మార్ మల్లన్న మాత్రం గెలవద్దట. కేటీ రామారావు లెక్క. నువ్వు, మీ నాయన, మీ తాతలు, ఆ గోరిలో ఉన్నటువంటి ముత్తాతలు కూడా లేచి వచ్చినా తీన్మార్ మల్లన్న ఏం ఆపలేవు ఈసారి గెలుపు, కల్వకుంట్ల తారక రామారావు. కానీ ఒక్క మాట చెప్తా ఉన్నా, ఒక్క మాట చెప్తా ఉన్నా, ఏ సభ కన్నా పో ఈ మూడు జిల్లాల్లో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మల్లన్న ఈసారి మీకు అండగా నిలబడతామని చెప్తా ఉన్నారు, మల్లన్న మీ గెలుపు ఖాయమని చెప్తా ఉన్నారు. కానీ బాధ్యత గల మనిషిగా, అభ్యర్థిగా మీ దగ్గరికి వచ్చి ఓటు అభ్యర్థించడం నా ధర్మం. కాబట్టి మీ అందరినీ శిరస్సు వంచి నేను వేడుకుంటా ఉన్నా, అక్క, అన్న, సోదరి, తమ్ముడు, మొదటి ప్రాధాన్యత ఓటేసి ఈ తమ్ముడిని దీవించాల్సిందిగా మీ అందరినీ వేడుకుంటా ఉన్నా.